నా ఫ్రెండ్ ఫస్ట్ టైం పెత్తి ఏరేదానికోసము నైవేద్యంగా ఈ సద్దు కుడాలు అయితే చేసుకొచ్చాడు. హాయ్ అన్న, అసలు మ్యాటర్ ఏంటంటే ఇంక స్టార్టింగ్ లోనే చెప్పాను కదా, ముందుగా మన చేను పక్కలో ఉన్న తాయమ్మకైతే పూజ చేయడానికి అయితే వచ్చామన్నమాట. ఇంకా నైవేద్యంగా ఈ సద్దు కుడాలు అయితే ముందర పెట్టుకేసి ఇంకా కాయ అయితే కొట్టుకేసి ఇంక బయలుదేరి మరి ఇంకొక తాయమ్మ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఈ తాయమ్మ ఏంటి ఇక్కడ గుడి కూడా లేదని చూస్తున్నారు. అయినా సరే ఈ తాయమ్మ ఎంత పవర్ఫుల్ అంటే ఏకంగా ఈ తాయమ్మకైతే శారీ అయితే తెచ్చాడనమాట. ఇంకా ఆ శారీ ఆ అమ్మ ముందర పెట్టుకేసి ఇంకా పూజ చేసుకేసి ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంక మళ్ళీ ఆ శారీని మనమే ఇంటికి తీసుకుని పోయి ఆ తాయమ్మ పేరు మీద ఎవరో ఒకరు ఇంట్లో వాళ్ళు ఆడవాళ్ళు కట్టుకుంటారు. ఇంకా మొత్తానికైతే మన పత్తి చేను దగ్గరికి అయితే వస్తే ఇంక ఇదే చూడండి, మొత్తం ఆకు మొత్తం ముచ్చి పెడిచేదే, ఇంకా పత్తి కూడా ఈ మాత్రం పగిలిడిచేదే. ఇంకా ఇప్పటికీ చిన్న చిన్న తుంపురు అట్లే పడతావు. అయినా సరే ఇప్పుడు ఏంటికి పూజ చేస్తామంటే ఇంక ఏదో ఒక టైంలోనే ఇంకా బయలుదేరి ఏరుకోవచ్చు అనమాట. ఇది మంచి రోజు కాబట్టి ఇప్పుడు చేసినట్ల. ఇంక మొత్తానికి అయితే ఒక 5 గుబులు అయితే తీసుకొచ్చి ఒక చెట్టు దగ్గర పెట్టుకేసి ఇంకా నైవేద్యం కూడా ముందర పెట్టి మొక్కితే ఇంతటితో ఈ పూజ అయితే అయిపోయినట్లే. ఇంకా ఒక చెట్టు దగ్గరకు వచ్చేసి అసలు కుడాలని క్లారిటీగా చూపిద్దామని మీకు చూపిస్తుంటే అసలు చూడండి, అసలు పైన పప్పులు మరి కొబ్బరి ఎట్లా అంటించారు పైన, అసలు తింటుంటే టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉండదు. మీరు కూడా ఒకటి టేస్ట్ చేశారన్నా సరే ఒకసారి టేస్ట్ చేసేయండి. ఇంకా సర్లేండి, మీకు తినకే లేదు కదా, మీ తరపున కూడా నేనే తినేస్తాను. ఇంక ఇప్పటికైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.